విశాఖపట్నం గాజువాక TSRTPK కాలేజీలో విద్యార్థులతో సైబర్ క్రైమ్పై బజాజ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. ఈ కార్యక్రమంలో retired additional SP Srinivas, Gajuwaka law and order circle inspector Parthasarathi, crime circle inspector Karri Srinivasarao, cyber crime inspector Ravi Kishore మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. విశాఖపట్నం గాజువాక TSRTPK కాలేజీలో విద్యార్థులతో సైబర్ క్రైమ్పై బజాజ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. ఈ కార్యక్రమంలో retired additional SP Srinivas, Gajuwaka law and order circle inspector Parthasarathi, crime circle inspector Karri Srinivasarao, cyber crime inspector Ravi Kishore మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇలాగ మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు బ్యాక్ బెంచెస్లో కూర్చునేవాళ్ళం, హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. ఇప్పుడు నాలెడ్జ్ రాదు. ఎందుకంటే నేను ఈ విషయం చెప్పేది ప్రాక్టికల్గా చెప్తున్నాను. బాబు, ఇంకో మైక్ ఉందా? ఇంకో మైక్ లేదు. ఈ బజాజ్ ఫైనాన్స్ పోలీస్ ఆఫీసర్స్ ఈ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టామంటే ముఖ్యంగా
ప్రసాద్ గారు చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు. వారికి మొదట మనం మాట్లాడడానికి అవకాశం ఇద్దాం. వారు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటారు. వారి తర్వాత మిగతా ఆఫీసర్స్ మాట్లాడతారు. కాబట్టి పార్థసారథి గారు, ఇన్స్పెక్టర్ గారి నుంచి మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా సైబర్ ఫ్రాడ్స్ అనేవి మనకి టెక్స్ట్ మెసేజ్ రూపంలో వస్తాయి, వాట్సాప్ రూపంలో వస్తాయి, లేదా పిక్చర్స్ రూపంలో వస్తాయి. మనం ఎక్కువగా ఏఐ అంటే తెలుసా మీకు? Artificial intelligence. మనం ఏ విధంగా మనం మాట్లాడుకున్నా కూడా ఫోన్ వచ్చేసి మనం ఏం మాట్లాడుకున్నామో మన సైకాలజీని బట్టి అవి వచ్చేసి నెక్స్ట్ ఏమేమి చూడబోతున్నాం ఏంటనేసి అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అవి ఎవరిని అబ్జర్వ్ చేశారా? సో ఫ్రాడ్స్టర్స్ అనేవాళ్ళు అవి వీళ్ళు ఏ విధంగా ఏవి ఇష్టపడుతున్నారో వాటికి సంబంధించిన స్కామ్స్ చేయడానికి ప్రయత్నించి దానికి సంబంధించిన లింక్, యూఆర్ఎల్ లింక్ అంటారు, తెలుసు కదా యూఆర్ఎల్ లింక్. కాబట్టి ఆ యూఆర్ఎల్ లింక్ పెట్టిన వెంటనే మీ ఫోన్కు సంబంధించిన కంట్రోల్ అంతా కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది, ఇంక్లూడింగ్ ఓటీపీస్ కానీ అన్నీ కానీ. ఓకే, సో దీనివల్ల మీకు ఉపయోగం ఏంటంటే, మీరు ఇక్కడ ఒక 100 మెంబర్స్ స్టూడెంట్స్ హాజరయ్యారనుకోండి, ఈ 100 మెంబర్స్ ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లము పడకుండా ఫైనాన్షియల్గా కానీ, లేదంటే మనం కొంతమంది ఆడపిల్లలకి వేరే విధంగా ఇబ్బందులు ఉంటాయి, ఆ విధంగా కానీ పడకుండా మీకు మీరు సేవ్ చేసుకోవడానికి ఇబ్బంది అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు సంబంధించిన బంధువులు కానీ ఫ్రెండ్స్ కూడా మీరు గైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇందులో ముఖ్యంగా మీకు టాస్క్ ఏంటంటే, ఠాగూర్ సినిమా చూసారా? చూసారా? ఒక మనిషి ఎంతమందికి? గుడ్, ముగ్గురికి. మీరు ఐదుగురికి చెప్పండి, ఇంక్లూడింగ్ ఎంతమందికి చెప్తారు? 10?
ఏ వినపట్టలేదు నాకు.
చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రస్తుతం అంతా కూడా ఆన్లైన్ ఫ్రాడ్స్ అనేది ఎక్కువ. అంటే ఇప్పుడు ప్రెజెంట్ అవుతున్న ఫ్రాడ్లో 90% ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఈజీగా డబ్బులు సంపాదించడం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఎంత ఫ్రాడ్ జరుగుతున్నారు, మనం అంత ప్రికాషన్స్, మనం అంత జాగ్రత్తగా ఉండాలనేది దాని గురించి అవగాహన కోసం మా అడిషనల్ ఎస్పీ గారు అలాగే మన బజాజ్ ఫైనాన్స్ యాజమాన్యం గారు ఒక ముందుకు ఒక స్టెప్ వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రజెంట్ ప్రతి ఒక్కరి చేతిలో కూడా మొబైల్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది అయితే మొబైల్ అనేది చిన్న విషయమే. మొబైల్ పోతే వెంటనే ఏం చేస్తున్నారు, మళ్ళీ మీ తాలూకు పేరెంట్స్నో లేకపోతే మీ ఫ్రెండ్స్ని డబ్బులు అడిగి వెంటనే కొనేస్తున్నారు. ఇదొక ఆస్పెక్ట్. కానీ ముఖ్యంగా మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే మొబైల్ పోవడం వలన మనం ఎన్ని లాస్ అవుతాం అనేది మీకు ఒక్క విషయం చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మొబైల్ పోయిన వెంటనే ఫైనాన్స్ ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంది. అంటే మీ యొక్క మొబైల్లో నెట్ బ్యాంకింగ్ యాప్స్ కానీ, అలాగే ఇంకొక రకరకాల ఫోన్పే, గూగుల్ పే అని రకరకాల యాప్స్ ఉంటాయి. వాటిని ఈజీగా యాక్సెస్ చేయగలుగుతారు. అలాగే మెయిన్లీ ఐడెంటిటీ థెఫ్ట్ అంటే మన తాలూకా ఉండేటటువంటి ఏవైతే ఉంటాయో సోషల్ మీడియా సంబంధించి మీ తాలూకా వెబ్సైట్స్ కానీ, ఫేస్బుక్, అలాగే ఇన్స్టాగ్రాము, దాన్ని యాక్సెస్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇట అబ్యూజింగ్ మెసేజ్లు, అలాగే థ్రెటనింగ్ మెసేజ్లు రకరకాలుగా పంపించే అవకాశం ఉంది. సో దానివల్ల ఏమవుతుందంటే మీరు చేసే తప్పు మీరు కాదు, కానీ ఎవరైతే మొబైల్ దొంగతనం చేస్తారో లేకపోతే ఎవరికైతే దొరికిందో వాళ్ళు చేస్తారన్నమాట. అలాంటప్పుడు మీరు ఇక్కడ తప్పుకు దొరికిపోతారు. ఎందుకంటే మీ ఐడెంటిటీని వాడుతున్నారు కాబట్టి. పోలీసు వారు ఏం చేస్తాం, మిమ్మల్ని విచారిస్తాం. అప్పుడు మీ విచారణలో మాకు తెలుస్తుంది ఏంటంటే మొబైల్ పోయిన విషయం తెలుస్తుంది. కాబట్టి దయచేసి మొబైల్ పోకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఎక్కువ ఏంటంటే మొబైల్ పోయేటప్పుడు ఇమీడియట్గా ముందు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దగ్గరలో ఇమీడియట్గా వెతకడం ట్రై చేయండి. వెతికితే ఇమీడియట్గా దొరికితే వెల్ అండ్ గుడ్. లేకపోయినా ప్రజెంట్ మొబైల్ యాప్స్లో మనకి ఫౌండ్ my device అని ఉంటుందండి. ప్రతి ఒక్కరి దగ్గర జీమెయిల్ లాగిన్తో మొబైల్ అనేది కంపల్సరీ ఉంటుంది. యాపిల్ అయినా ఆండ్రాయిడ్ మొబైల్ అయినా ఖచ్చితంగా జీమెయిల్ యాప్తో ఉంటుంది. కాబట్టి మీరు ఇమీడియట్గా వేరే మొబైల్లో కానీ లేకపోతే ల్యాప్టాప్లో కానీ ఫౌండ్ my device అనేది ఒక జస్ట్ గూగుల్లో కొడితే మీ యొక్క మొబైల్ తాలూకా ఈ యాక్సెస్ ఎక్కడ ఉందో, లాస్ట్ లొకేషన్, ఎంత బ్యాటరీ ఉంది, ఎక్కడ పిన్ టు పిన్ మీకు దొరుకుతుంది. మీకు దాన్ని డైరెక్ట్ చేసుకొని మీరు మొబైల్ లొకేషన్ వెళ్ళిపోవచ్చు. అదొకటి. లేదు అది కూడా మీకు ఇంకా అవ్వలేదనుకుంటే అందులో మనం చాలా ఇంపార్టెంట్ ఫైల్స్ అలాగే మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి దానిని వేరే వాళ్ళు యాక్సెస్ చేయకుండా ఇమీడియట్గా దాన్ని డేటాని ఎరేజ్ చేయొచ్చు. మీరు వన్ క్లిక్తో మీరు అక్కడ డేటా ఆల్ ఎరేజ్ అని చెప్పి ఉంటుంది.
సో ఎవరైనా మన దాన్ని డేటాని క్యాప్చర్ చేస్తున్న ఉద్దేశంతో మీరు ముందుగానే దాన్ని డేటా ఎరేజ్ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క ఉండేటువంటి యాప్స్ ఏవైతే ఫైనాన్షియల్ యాప్స్ అవ్వచ్చు, సోషల్ మీడియా యాప్స్ అవ్వచ్చు, అలాగే వాట్సాప్, టెలిగ్రామ్ ఇవన్నీ ఉంటాయి. వాటిని వెంటనే మీరు ఏం చేయాలంటే పాస్వర్డ్స్ మార్చేయాలి వెంటనే. మీరు దీనికి ఫోన్, కొత్త ఫోన్ కొన్నాక చేస్తాము, లేకపోతే 10 రోజుల తర్వాత ఫోన్ దొరికితే మళ్ళీ చేస్తామని అనుకోవడం చాలా తప్పు. ఈ లోపు మీకు జరగవలసిన డ్యామేజ్ అంతా చాలా ఎక్కువ జరుగుతుంది. అంటే జరగనంత వరకు ఓకే, జరిగితే మాత్రం దానికి మాత్రం చాలా బాధ్యత వహించాల్సి వస్తుంది మీకు. అది మాత్రం తప్పకుండా వహించండి మీరు ఇమీడియట్గా. అలాగే పాస్వర్డ్, స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోండి. అలాగే చాలా మంది మొబైల్ యాప్స్లో పిన్ కొట్టేటప్పుడు 1234 అని, లేకపోతే 2222 అని, 111 అలాంటి పాస్వర్డ్ దయచేసి పెట్టుకోకండి. అలాగే మన ఫ్రెండ్స్ మీరు వాడండి మొబైల్స్, కానీ ప్రైవసీ అనేది ఇంపార్టెంట్. ఎవరు కూడా మీ యొక్క పాస్వర్డ్స్ తెలియకూడదు. అలాగే మీరు మొబైల్ పోయిన వెంటనే మేనేజ్ పాస్వర్డ్స్ ఒక లోపలికి ఉంటుంది, అందులో ఉండేటువంటి అన్ని పాస్వర్డ్లు కూడా మీరు మార్చేయాలి, లేదా డిలీట్ చేసేయాలి. లేదంటే ఆ ఎవరైతే ఫ్రాడ్లెంట్ పర్సన్ ఉంటాడో వాళ్ళని యాక్సెస్ చేసి మీ యొక్క డేటాను అంతటిని కూడా క్యాప్చర్ చేయడం జరుగుతుంది.
సైబర్ క్రైమ్ ఎస్ఐ అండి. For the past 3 years onwards I'm working in cyber crime. ప్రీవియస్గా నేను చూసిన కేసెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాను. ఇప్పుడు హాట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చెప్తాను. ప్రీవియస్గా మనం చూసింది అయితే సోషల్ మీడియా కేసెస్ ఎక్కువగా మనం చూసేవాళ్ళం. అంటే ఒక 3 years 4 years back అయితే మనకి సైబర్ క్రైమ్లోని social media cases, ఆ తర్వాత ఏమో నైజీరియన్ ఫ్రాడ్స్ అని చెప్పేసి, నైజీరియన్ ఫ్రాడ్స్ అంటే గిఫ్ట్ ఫ్రాడ్స్, ఆ ఫ్రాడ్స్ ఎక్కువ చూసేవాళ్ళము. తర్వాత థర్డ్ వన్ వచ్చేసి loan frauds, insurance frauds, OLX frauds, ఇవన్నీ చూసేవాళ్ళం అన్నమాట. Insurance frauds, loan frauds, gift frauds ఇవన్నీ. అండ్ తర్వాత వచ్చేసి జాబ్ ఫ్రాడ్స్. మెయిన్ మీరు స్టూడెంట్స్ కాబట్టి మీకు ఎక్కువ జాబ్ ఫ్రాడ్స్ గురించి కూడా ఎక్కువ ఫ్రాడ్స్ మనం ప్రీవియస్గా చూసేవాళ్ళం. ఈ ఫ్రాడ్స్లో వచ్చేసి మనకి social media total different different ఇవన్నీ. అంటే సోషల్ మీడియా వచ్చేసి ఓన్లీ వాళ్ళు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్, వాట్సాప్ ఆ ప్లాట్ఫామ్స్ యూజ్ చేసి అదొక ఎంఓ మోడస్ ఆపరండి, అదొక ఎంఓ జరిగేది. ఆ తర్వాత వచ్చేసి నైజీరియన్ ఫ్రాడ్ వచ్చేసి డైరెక్ట్గా కాల్స్ చేసి మీకు ఒక గిఫ్ట్ వచ్చేసింది అని చెప్పేసి వాళ్ళకి మీకు ఒక గిఫ్ట్ వచ్చింది, గిఫ్ట్ వర్త్ 15 lakhs worth వచ్చింది, XUV car కానీ లేదా అని అంటే ఒక 50 lakhs cash prize కానీ వచ్చింది, మీకు ఏది కావాలంటే అది మీకు క్లెయిమ్ చేస్తామని అంటే దానికి వచ్చేసి TDS, tax, GST, SGT అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ గ్యాదర్ చేసుకునేవారు. ఇందులో నాకు తెలిసి చాలామంది రిలేటివ్స్ కానీ పేరెంట్స్ కానీ చాలామంది ఫేస్ చేసే ఉంటారు ఈ టైప్ ఫ్రాడ్స్, ఎక్కువ గిఫ్ట్ ఫ్రాడ్స్. తర్వాత లోన్ ఫ్రాడ్స్. మనకి నేషనల్ బ్యాంక్స్ ఉంటాయి, నేషనల్ బ్యాంక్స్ వెళ్తే వాళ్ళు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తుంటారు. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాకుండా మనకి ప్రైవేట్ సెక్టర్ నుంచి చాలామంది నాన్ ఫైనాన్షియల్ బ్యాంకింగ్ సెక్టర్స్ ఉంటాయి. వాళ్ళు ఏమో మీకు ఈజీగా లోన్స్ ఇస్తామని చెప్పి అంటారు. ఆ ప్రకారం లోన్స్ తీసుకొని లోన్స్ కోసం అప్లై చేసి వాళ్ళు ఒక 10 lakhs, 15 lakhs, 20 lakhs fraud అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, లోన్ ఫ్రాడ్స్ వచ్చేసి. తర్వాత ఇన్సూరెన్స్ ఫ్రాడ్స్. ఇన్సూరెన్స్ ఫ్రాడ్స్ వచ్చేసి మనం మంత్లీ ఇన్సూరెన్స్ కడతాము, టర్మ్ ఇయర్లీ కడతాము. వాడు ఏం చేస్తాడంటే వీడు బిజీ పర్సన్, వీడు కొంచెం ఈ మంత్లీ కట్టలేడు కాబట్టి వీడు డైరెక్ట్గా yearly payment, premium payment pay చేస్తాడు. వాడికి ఏంటంటే ఆటోమేటిక్గా వాడు ప్రీమియం దగ్గరికి వస్తుంది అనగా వాడికి కాల్ వస్తుంది. కాల్ వచ్చి, సార్ మీరు మాకు వాల్యుబుల్ కస్టమర్ కాబట్టి మీకు ఇప్పుడు మీ ప్రీమియం ఎంత, ఇయర్లీ మీ ప్రీమియం వచ్చేసి 56,000, 1 lakh అలా ఉంటుంది. మీరు ఇప్పుడు ఈ మంత్లో పే చేసుకుంటే మీకు కొంచెం ప్రీమియం తగ్గుతుంది సార్ అనగానే అతను ఏం చేస్తాడు, ఓకే అండి అయితే నాకు లింక్ పంపించండి, నేను ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను అనగానే ఫ్రాడ్స్టర్ ఏం చేస్తాడు, వాడి తాలూకు లింక్ పంపిస్తాడు, ఆ లింక్లో పేమెంట్ చేస్తాడు.